కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో దుర్గాదేవి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలకు అంకురార్పణ చేస్తూ పందిరి రాట వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చక్రపాణి, హితకారిణి సమాజం డైరెక్టర్ గుండ్రు సత్యనారాయణ వీరు మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో ఉన్న దుర్గాదేవి గుడి దగ్గర శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా దుర్గాదేవి గుడి దగ్గర పందిరి రాట ముహూర్తానికి శంకుస్థాపన చేయడం జరిగిందని, ఎంతో ప్రణాళికబద్ధంగా గత 30 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని, ఈ అమ్మవారు చాలా నిదర్శనమని ఆయన అన్నారు. పెదపూడి మండలంలో ఉన్న చుట్టుప్రక్కల గ్రామ ప్రజలందరికీ ఈ అమ్మవారి మహిమ తెలుసునని, కరకుదురు గ్రామంలో దుర్గాదేవి వెలిసినప్పటి నుంచి కూడా చాలా సిరి సంపదలతో, ధనధాన్యాలతో అందరూ కూడా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వ్యవసాయ రీత్యా చాలా అభివృద్ధి చెందారని, వచ్చే దసరా నవరాత్రులు 9 రోజులు కూడా ప్రతిరోజు ఆలయ ప్రధాన అర్చకులు వాడపల్లి శేషాచార్యుల ఆధ్వర్యంలో పూజలు చాలా చక్కగా జరుగుతాయని, కాబట్టి ప్రతిరోజు భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నామని అన్నారు. అలాగే విజయదశమి చివరి రోజున కరకుదురు గ్రామంలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి చీర సారే తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ తోటకూర శ్రీను, అడబాల బుజ్జి, పెద్దిరెడ్డి సాయిబాబు, అడపా శ్రీను, అడపా రాము, మద్దూరి ఆదినారాయణ, కర్రి శ్రీను, అల్లం బుజ్జి, సానా వీరబాబు, కంచిమూర్తి రాంబాబు, గొల్లపల్లి శ్రీనివాస్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతో స్వస్తే స్మృతమతిమతీవ శుభాం దదాసి కారుణ్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాయ దయార్ధ చిత్త. కరకుదురు గ్రామంలో వేయించేసినటువంటి దుర్గాదేవి గుడి దగ్గర శరన్నవరాత్రి ఆశ్వయుజ మాసం ప్రారంభం నుంచి ప్రారంభించబడే శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ రోజు దుర్గాదేవి గుడి దగ్గర దుర్గాదేవి గుడి దగ్గర పందిరాట మహోత్సవ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ పందిరాట మహోత్సవం జరిగింది. ఈ పందిరాట మహోత్సవంలో గ్రామంలో ఉండేటువంటి అందరూ భక్తులు, అమ్మవారి యొక్క సేవకులు, అర్చకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం బహత్తర విజయవంతంగా జరగాలని, రాబో శరన్నవరాత్రికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకోవడం కోసం ఆలయ కమిటీ వారు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, సేవకులు, స్వామివారికి అమ్మవారికి ఉపయోగించేటువంటి ద్రవ్యాన్ని ఇచ్చేటువంటి భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమం విశేషంగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఈ రోజు నుంచి శరన్నవరాత్రికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ఒక ప్రణాళికాబద్ధంగా ఎంతో విశేషంగా గత 30 సంవత్సరాల నుంచి జరుగుతోంది ఈ కార్యక్రమం. ఈ అమ్మవారి యొక్క నిదర్శనం చాలా నిదర్శనం ఉంది, ప్రతి ఒక్కరికి తెలుసు, భక్తులు తెలుసు, గ్రామస్తులు తెలుసు. ఈ ఇటు నుంచి పెదపూడి మండలం సంబంధించినటువంటి ఇటు నుంచి మామిడాడ నుంచి ఇటు కాకినాడ వెళ్ళే ప్రతి భక్తులకి అమ్మవారి యొక్క మహిమ విశేషం అన్ని కూడా చాలా ప్రాచుర్యం పొంది ఉంది. కనుక ఈ శరన్నవరాత్రిలో ఒక్కసారైనా సరే ఈ అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి చాలా దూర ప్రదేశాల నుంచి, ఎక్కడి నుంచో దూర ప్రదేశాల నుంచి వస్తున్నారు. కనుక అమ్మవారి యొక్క ఈ కార్యక్రమం బహుత్తరంగా విజయవంతమైనందున ఈ అమ్మవారి యొక్క కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొన్నారు. పాల్గొని అమ్మవారి యొక్క కృపకు, అమ్మవారి యొక్క అనుగ్రహానికి, అమ్మవారి యొక్క బాంధవ్యానికి కృషి అవుతారని చెప్పి కోరుకుంటూ ఓగు స్వస్తి.
గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ గడుపారడి బుచినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండిడియమ్మ దుర్గా మాయమ్మ కృపాబ్దీచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మన గ్రామంలో దుర్గాదేవి వెలచినప్పటి నుంచి కూడా చాలా సిరి సంపదలతో, ధనధాన్యములతో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వ్యవసాయ రీత్యా చాలా అభివృద్ధి చెందారని చెప్పొచ్చు. అదేవిధంగా దసరా నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు భాద్రపద కృష్ణ పంచమి రోజు రాటముహూర్తం చేయడం జరిగింది. వచ్చే దసరా నవరాత్రుల్లో 9 రోజులు కూడా మన కరకుదురు గ్రామంలో కనులు వైకుంఠంగా ప్రతిరోజు కూడా మన ఆచార్యులు శేషబాబు గారి ఆధ్వర్యంలో, ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో, శేషబాబు గారు పాండిత్యంలో చాలా చక్కగా జరుగుతాయి. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఏదో ఒక రోజు వచ్చి పూజ చేయించుకున్నాం అంటే కాదు, ప్రతిరోజు కూడా ఈ సంబరాల్లో పాల్గొని ముక్తులు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇందులో భాగంగా చివరి రోజు దసరా రోజుని మన వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి సారీ సీర కూడా తేవడం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో కూడా అందరూ పాల్గొని కనువిందు చేయవలసిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ జై దుర్గా, జై జై దుర్గా.